నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
సమస్యలను పరిష్కరించాలి. జర్నలిస్ట్ సమస్యలు, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు.
తెలంగాణ అమర వీరులకు జోహార్. తెలంగాణ ఉద్యమ అమర వీరులకు. పరిష్కరించాలి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టుల సమస్యలు వెంటనే. జర్నలిస్టుల సమస్యలు ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. జర్నలిస్టుల సమస్యలు ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు. జర్నలిస్టుల సమస్యలు ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. నశించాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. జయప్రదం చేయండి. హైదరాబాద్ లో ఈ నెల 13 జరిగే జర్నలిస్టుల ఆత్మీయ సమ్మేళనాన్ని పరిష్కరించాలి. జర్నలిస్టుల సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా ఉల్ల రేవుల్ల మట్టి
పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా అరే
తొవ్వ పువ్వుల తీరు అమరులు ఉంటారు,
అమరులు ఉంటారు, అమరులు ఉంటారు,
తొవ్వ పువ్వుల తీరు అమరులు ఉంటారు.
అమరులు ఉంటారు. జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
ఆ నీళ్ళన్నీ మళ్లించి నిధులన్నీ తరలించి
నిధులన్నీ తరలించి, నిధులన్నీ తరలించి,
ఆ తెలంగాణ బతుకులల్లో తెగ మట్టి కొట్టినా,
తెగమట్టి కొట్టినా, తెగమట్టి కొట్టినా, అరే
ఆంధ్ర సర్కారుపై అసమానత పోరు చేసి,
అసమాన పోరు చేసి, అసమాన పోరు చేసి
తెలంగాణ రాష్ట్రానికి ప్రాణమిచ్చిన అమరులకు
అమరులకు జోహారులు, జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్, జోహార్, వీరులకు జోహార్.
అమరులకు జోహార్, బువ్వ కొల్లగొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
బువ్వ కొల్లగొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి, భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే కార్తె నాన్న రైతుల్ని,
నాన్న రైతులని, నాన్న రైతులని,
నాట్లేసే చెల్లెల్ని వరి మీద చెరబట్టిన,
వరి మీద చెరబట్టిన, వరి మీద చెరబట్టిన,
నైజమోడి గుండెల్లో నిదురించిన వీరులకు
జోహారులు, జోహారులు, అమరులకు జోహారు, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జై తెలంగాణ. జర్నలిస్టుల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి. జర్నలిస్టుల న్యాయమైన సమస్యలు, జర్నలిస్టుల న్యాయమైన సమస్యలు, జర్నలిస్టుల న్యాయమైన సమస్యలు.
పరిష్కరించాలి, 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 పరిష్కరించాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మా త్యాగధనులారా మరచిపోము మేము,
మాతాగతనులారా మరచిపోము మేము.
గుండెల్లో గుడి కడతం పోరు దండం పెడతాం.
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజాం రాజుల దాకా,
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
ఆంధ్ర దోపిడి చూసి అగ్గి పిడుగులైన
వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు,
మీరు కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు.
విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు,
విద్యార్థి సంఘాల వీరాయోధులు మీరు.
నెత్తుటి మడుగుల్లో ఎత్తిండ్రు పిడికిళ్ళు,
భలే భలే. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
చదువుకో కొడుకాని సాగనంపిన తల్లి,
ఈ చదువుకో కొడుకాని సాగనంపిన తల్లి,
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు,
చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు.
సావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని
గాని ప్రపంచ చరిత్రల్లో పరిశోధించిన గాని
మీలాంటి త్యాగాలు ఏడాకనారావు.
ఓ మీలాంటి త్యాగాలు ఎడగనారావు
ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని
అని ప్రపంచ చరిత్రల్లో పరిశోధించిన గాని
మీలాంటి త్యాగాలు ఏడాకనారావు.
ఓ మీలాంటి త్యాగాలు ఎడగనారావు.
పాల బుగ్గల పసిడి మొగ్గలు యాడుండ్రో,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా,
లారా మల్లె పువ్వుల్లారా మట్టి వాసనలారా,
సేను సెలకల్లారా గోరు వంకల్లారా,
సేను శిలకల్లారా గోరు వంకల్లారా,
మీరన్నా చూసిండ్రా బాలకిషోరాల,
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
పొద్దు పొడుపుల్లో మీరు చూసుకుంటాం,
పొద్దు పొడుపుల్లో మీ రూపు చూసుకుంటాం,
పుస్తకాలల్లో మీ పేరు రాసుకుంటాం,
పుస్తకాలల్లో మీ పేరు రాసుకుంటాం,
కన్నీళ్లతో
బదులు
పదును ఎదను చెప్పుకుంటాం.
కుంటాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఏప్రిల్ 13న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హైదరాబాద్లో జరిగేటువంటి తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో జరిగేటువంటి జర్నలిస్టుల సమ్మేళనానికి మీరందరూ కూడా రావాలని విజ్ఞప్తి చేస్తూ, ఉద్యమకారులు అలాగే జర్నలిస్టులు రావాలని విజ్ఞప్తి చేస్తూ ఈ ఖమ్మం అమరవీరుల స్తూపం సాక్షిగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దాదాపుగా 11 సంవత్సరాల నుంచి జర్నలిస్టులు పడుతున్న ఇబ్బందులు, వాటికి పరిష్కార మార్గాలు అనే అంశం మీద ఒక ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్క సీనియర్ జర్నలిస్టుల నుంచి మొదలు పెడితే ఇప్పుడు వస్తున్నటువంటి డిజిటల్ మీడియా జర్నలిస్టులను మిత్రులను కూడా మనం పిలిచినాము, వస్తున్నారు. అలాగే మనకు జర్నలిస్టుల ఉద్యమంలో షోయబుల్లా ఖాన్ నుంచి మొదలు పెడితే గులాం రసూల్ వరకు మనకు ఆదర్శవంతమైనటువంటి జర్నలిస్టులు ఉన్నారు. వాళ్ళను మనం ఒకసారి స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించే భాగంలో మీరందరూ కూడా భాగం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి మీరందరూ జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా ఈ జిల్లా వ్యాప్తంగా అక్కడికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి సహకరించినటువంటి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ జనరల్ సెక్రటరీ బత్తుల సోమన్న గారికి, అలాగే వాళ్ళ టీం అందరికీ కూడా జర్నలిస్టుల తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much.
జర్నలిస్టులకి ఏప్రిల్ 13వ తారీఖు రోజు జరగనున్న సమ్మేళనం కోసం మేమందరం భారీ ఎత్తున తరలి వచ్చి సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే అందరికీ ఈ విషయం తెలియజేసి న్యాయం జరిగే వరకు మేము కూడా మా పోరాటంలో ముందుంటామని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జర్నలిస్టులు న్యాయమైన సమస్యలు పరిష్కరించడం కోసం ఈరోజు ఖమ్మంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దాన్ని సహకరించినటువంటి ఖమ్మం జిల్లా జర్నలిస్టులందరికీ, తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మేము ఎట్లనైతే పోట్లాడి కొట్లాడి కేసుల్లో ఇరుక్కొని త్యాగాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినమో దాంట్లో ప్రధానమైన పాత్ర జర్నలిస్టులు ఉంది కాబట్టి మా అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ వాళ్ళ సమస్యలు కూడా పెండింగ్ ఉన్నాయి. మా సమస్యలు ఎట్లనైతే ఈ పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారో, మా సంపదని ఎట్లనైతే వాళ్ళు కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్నారో, అట్లాగనే జర్నలిస్టుల సమస్యలు కూడా మా సమస్యలుగా భావించి వాళ్ళ న్యాయమైన సమస్యలు, వాళ్ళ అక్రిడిటేషన్ కార్డులు కానీ, ఇండ్ల ప్లాట్ల విషయంలో కానీ, హెల్త్ కార్డు విషయంలో కానీ వాళ్ళకి రవాణా సౌకర్యాలు కల్పించే దాంట్లో కూడా ఈ పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎండనక వాననక రాత్రి పగలనక కూడా ఈ సమాజ అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం, సమాజం నిర్మాణం కోసం కూడా సమస్యలు ఉన్నటువంటి వాటన్నిటినీ కూడా వెలికి తీసి ఈ సమాజానికి పాలకుల కళ్ళు తెరిపిస్తున్నారు. కాబట్టి ఈ పాలకుల కంటే కూడా ఈ జర్నలిస్టుల సమస్యలు చాలా ముఖ్యమైనవి కాబట్టి వీటిని పరిష్కరించాలని చెప్పని మేము వాళ్ళకి సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తూ మా సమస్యలే వాళ్ళ సమస్యలు అని అనుకుంటూ కూడా రేపు 13వ తారీఖు నాడు హైదరాబాద్ సోమాజిగూడలో జరుగుతున్నటువంటి వీళ్ళ ఆత్మీయుల సమ్మేళనానికి మేమందరం కూడా అందులో పాల్గొని దాన్ని విజయవంతం చేస్తాం. దాంతోపాటు విలేకరులందరూ కూడా వచ్చి దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జర్నలిస్టుల పాత్ర మరవలేము. ఎందుకనంటే తెలంగాణ ఉద్యమం ఈరోజు ప్రపంచ స్థాయికి తీసుకుపోగలిగిందంటే అది జర్నలిస్టులతోనే సాధ్యమైంది. అప్పుడున్నటువంటి కోస్తా పెట్టుబడిదారుల చేతుల్లో ఉన్నటువంటి ఒక మీడియా నుంచి కూడా తెలంగాణ జర్నలిస్టులు పోరాటం చేసి వాళ్ళపైన పోరాటం చేసి తెలంగాణ సాధన కోసం ముందుకు వచ్చినటువంటి సందర్భం ఉన్నది. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలు అయిపోయింది, కానీ 11 సంవత్సరాలు అడుగుపెట్టినాం. ఇప్పటివరకు కూడా జర్నలిస్ట్ సమస్యలు కానీ ఉద్యమకారుల సమస్యలు కానీ పరిష్కరించినటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఈ 10 సంవత్సరాల తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టులతో పాటు భారత రాష్ట్ర జర్నలిస్టులను కూడా ఉద్యమకారులు గుర్తించి వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతిదీ కూడా అందించాలనేది ప్రధాన డిమాండ్. తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు తెలంగాణ జర్నలిస్టులందరినీ కూడా ఉద్యమకారులు గుర్తించాలని చెప్పి ఒక గుర్తించి వాళ్ళు ఈ కార్యక్రమం తీసుకోవాల సహకారంతోనే ఏప్రిల్ 13వ తేదీన తెలంగాణ జర్నలిస్ట్ సమ్మేళనం హైదరాబాద్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించబోతున్నాం. దీని తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్, తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో దాదాపుగా ఒక 10 సంఘాలతో కలిసి, 10 జర్నలిస్ట్ సంఘాలతో కలిసి ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తం పెద్ద ఎత్తున యూనియన్లకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మొత్తం తెలంగాణ ఉద్యమకారులంతా, తెలంగాణ ఉద్యమంలో పనిచేసే జర్నలిస్టులతో పాటు డిజిటల్ మీడియా జర్నలిస్టులు, print media, electronic media, web మరియు ఫోటో వీడియో జర్నలిస్టులు అందరూ కూడా అక్కడికి పాల్గొనాలి. ప్రతి ఒక్కరి సమస్యలకు కూడా పరిష్కరించే విధంగా అక్కడ భవిష్యత్ కార్యం తీసుకుంటాము. తప్పకుండా అక్కడ తీర్మానాలను ప్రవేశపెడతాం, భవిష్యత్ కార్యం తీసుకుంటాం. కాబట్టి అందరూ కూడా రావాలి. ఇప్పుడు దాదాపు ఎన్నో ఏళ్ళుగా ఎన్నో యూనియన్లు ఉన్నాయి, కానీ ఏ యూనియన్ కూడా మనల్ని గుర్తించిన పాపాన పోలేదు. ఇద్దరు ముగ్గురికే న్యాయం జరిగింది తప్ప ప్రతి ఏ జర్నలిస్ట్ కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు డిజిటల్ మీడియా కూడా వచ్చింది. డిజిటల్ మీడియా కూడా చట్టబద్ధ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ప్రధానంగా నడుస్తున్న డిజిటల్ మీడియాకు చట్టబద్ధ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రింట్ మీడియాలో ఏళ్ళకేళ్ళు పనిచేస్తున్న వాళ్ళు, 10 ఏళ్ళ నుంచి పనిచేస్తున్న వాళ్ళకు ఇప్పుడు స్టాఫ్ రిపోర్టర్లకు 30,000 జీతం ఉన్నది. అంటే మనం అర్థం చేసుకుని ఎంత ఇబ్బందికరంగా ఉన్నదో. అసలు స్టింగర్లు, కంట్రిబ్యూటర్ల వ్యవస్థను పట్టుకొచ్చింది ఈ పెట్టుబడిదారి పత్రికలు స్టింగర్లు కంట్రిబ్యూటర్లు పట్టుకొచ్చి వాళ్ళ జీవితాలు మొత్తం వాళ్ళ కుటుంబాలను కూడా ఆగం చేసి పడేసినాయి. మొత్తం కూడా వాళ్ళ పరిస్థితి బయటికి ఒక ఊబిలా పడిపోయారు ఈ రోజు. స్టింగర్లు కానీ కంట్రిబ్యూటర్లు కానీ ఊబిలా పడిపోయారు. వాళ్ళకు పొద్దులేస్తే ఆరాటం పోరాటమే, ఆకలి పోరాటమే తప్పచ్చి ఇక ఏం లేదు ఇక్కడ. కాబట్టి ప్రతి జర్నలిస్టు కూడా న్యాయం చేయాలి. ఒక నూతనమైనటువంటి ఒక ఈ వ్యవస్థను మనం నిర్మాణం చేసుకోవాలి. జర్నలిస్ట్ అందరూ కూడా ఒక మెరుగైన సమాజం కోసం పనిచేయాలి. అదేవిధంగా వాళ్ళ హక్కుల సాధన కోసం కూడా ప్రతి ఒక్కరు కలిసి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు K Rajendra Prasad, digital media journalist రాష్ట్ర అధ్యక్షుడు.
మిత్రులారా,
రావణ
ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ మా బత్తుల సోమన్న మొదలు నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలపాలి.
మీరంతా పైకి
ఇంత పెద్ద ఎత్తున జరుగుతుందని మేము కూడా అనుకోలేదు. పోస్టర్ ఆవిష్కరణ అంటే ఒక 10 మందితో చెప్పి మేము వెళ్ళిపోతాం అనుకున్నాము. సో ముందుగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతూనే, ఆయన రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీలో. అట్లాగే ఈరోజు ప్రెస్ మీడియా గురించి మీ అందరు తెలియని విషయాలు కాదు. ఎంతో కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మీడియాగా కాదు ఎవరికి కూడా మంచి జరగలేదనేది నగ్న సత్యం. ఆ మంచి గురించి, మన హక్కుల గురించి మనం కొట్లాడవలసిన అవసరం మళ్ళీ ఏర్పడ్డది. ఆ హక్కులు సాధించుకునే దిశగా మనందరం ప్రయత్నం చేయాల్సిందే. తప్పకుండా పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. మళ్ళీ పోరాటం చేయాల్సిందే అని తెలుపుతూ నాకు ఇచ్చిన చిన్న అవకాశం మిత్రులందరూ కూడా, పాత్రికేయ మిత్రులు మీరు అందరూ కూడా ఈ ఏప్రిల్ 13న జరిగే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో ఆ ఆత్మీయ సమ్మేళనానికి మీరు అందరూ కూడా రావాలని జర్నలిస్టులందరికీ కూడా మనస్ఫూర్తిగా మా కళాకారుల తరఫున మీకు పాదాభివందనాలు తెలుపుతూ మీరందరూ కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మనము ఖమ్మం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురిటిగడ్డ అని ఖమ్మం జిల్లా మన అమరుల స్తూపం దగ్గర ఈరోజు మనం ఉన్నాము.
వస్తుంది పేపర్లో
తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ అయిన జేఏసీ ఆధ్వర్యంలో స్టేట్ మొత్తము మేము ప్రతి జిల్లాలను దర్శించడం జరుగుతుంది.
స్టార్ట్ అవుతుంది ఇక.
ముఖ్యంగా మనము గత 14 సంవత్సరాల నుండి తెలంగాణ వస్తే బంగారు తెలంగాణ వస్తుందని మనము ఆశపడ్డాం, కానీ బ్రతుకులైతే మారలేదు. దశాబ్ది కాలము మనం చూసినట్టయితే కేసీఆర్ పాలన ఎంత అవినీతి పాలనో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి అతను చేసిన చెడు దందాలకే అతన్ని భూస్థాపితం చేసినాము. మరి ఇప్పుడైనా కాంగ్రెస్ గవర్నమెంట్ను మనము మన బతుకులు బాగుపరుస్తాయని, సామాజిక తెలంగాణ వస్తుందని మనం ఆలోచించి కాంగ్రెస్ గవర్నమెంట్ను మనము ఎలక్షన్లో విజయవంతంగా గెలిపించుకున్నాము. అయితే మనం ఇప్పుడు పోరాటము ఏ రోజైతే 2001 నుండి మనం పోరాటం చేసినామో, గత 20 సంవత్సరాలు కూడా పోరాటం చేసి మన బతుకులు మారుతాయి అనుకుంటే మన భవిష్యత్తు ఏమాత్రము మారలేదు. అయితే ఇప్పుడు మళ్ళా మొదలుపెట్టి మొన్న జరిగిన మార్చి 10 తారీఖు నాడు మిలీనియం మార్చి నుండి మరీ పునరావృతం చేసి పోరాటాలను మళ్ళీ ఒక దిశగా మనం పోరాడితేనే కానీ మన బ్రతుకులు మారతాయని తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము ఒక కమిటీ వేసుకొని ఈరోజు మన బత్తుల సోమన్న ఖమ్మం జిల్లా జాయింట్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మేము ఎవరైతే ముందుగా కీలక పాత్ర వహించిందంటే కేవలం ప్రింట్ మీడియా, విలేకరులు, ప్రెస్ వాళ్ళు మాత్రమే. ఆ రోజు పోరాటానికి ఊపిరిపోసిన ఈ ప్రెస్ మీడియా వాళ్ళు మాత్రమే. విద్యార్థులు కేవలం విద్యార్థుల వల్లనే కాదు, ప్రతి ఒక్క అంశాన్ని చిత్రీకరించి ప్రదర్శనల ద్వారా కానీ వీడియోల ద్వారా కానీ ఆ రోజు మన పోరాటాన్ని ఉద్వేగానికి తెచ్చిన ప్రింట్ మీడియాతోనే మొదటిసారిగా ప్రారంభిస్తున్నాము. ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, అన్ని మీడియాలు కలిసి 18 సంఘాలు కలిసి ఈ రోజు రేపు జరగబోయే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో 13 తారీఖు నాడు మన ఆత్మీయ సమ్మేళనంతో మనం అందరము ఐక్యతగా ఉండి సమాలోచన చేసి మనము ఏ విధంగా మనకు ఇది కేసీఆర్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో మన జర్నలిస్టులకు 250 గజాల ఇళ్ల స్థలాలు ఇస్తానని మోసం చేసింది. మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఉద్యమకారులకు ఇస్తానని చెప్పింది. ఇప్పటి వరకు అసెంబ్లీలో ఊసెత్తిన పాపాన లేదు. కాబట్టి జర్నలిస్టులు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా కార్మిక రంగం, అసంఘటిత కార్మిక రంగం నుండి నేను రాష్ట్ర అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను. నా పేరు ఏలూరు బాబు. రాష్ట్ర కార్మిక సంఘానికి కూడా ఈరోజు దుర్భర పరిస్థితి ఉంది. ఆరోగ్యశ్రీ లేదు, ఏదీ లేదు. ప్రతి ఒక్కరము ఐక్యతగా ఉండి మన కుల సంఘాలు, అన్ని సంఘాలు కలిసి పోరాటం చేస్తేనే మళ్ళీ మనము హక్కులను సాధించుకోవాలని రేపు జరగబోయే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మీరందరూ ఖమ్మం జిల్లా నుండి ప్రతి ఒక్కరూ వచ్చి పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగించుకుంటున్నాను.
రేపు ఏప్రిల్ 13వ తారీఖున జరగబోయే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ సమస్యలపై పోరాడటం కోసం 13వ తారీఖు జరగబోయే కార్యక్రమాన్ని ఈరోజు ఖమ్మం జిల్లాలో పోస్టర్ ఆవిష్కరణ కోసం తెలంగాణ రాష్ట్ర మీడియా బృందం సీనియర్ జర్నలిస్టు మోహన్ బైరాగి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ ఉద్యమకారుల ప్రధాన కార్యదర్శి మన బత్తుల సోమయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఖమ్మంలో పోస్టర్ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. ఉద్యమకారులు నిర్విరామంగా 20 సంవత్సరాల నుంచి పోరాడినా కూడా ఏం సాధించలేకపోయారు. గత ప్రభుత్వం కేసీఆర్ 10 సంవత్సరాలు మంచిగా పరిపాలించి ఆయన కుటుంబాన్నే బాగు చేసుకున్నాడు, ఆయన కుటుంబానికే ఉద్యోగాలు ఇచ్చిండు. కానీ ఇవాళ జైలు పాలైన ఉద్యమకారుల్ని విస్మరించి వాళ్ళ కేసులు ఎత్తేయలేదు కాక వాళ్ళకి ఇవ్వాల్సిన హక్కులు కూడా ఇవ్వలేదు. వాటి మీద పోరాడటం కోసం ఈరోజు జాయింట్ యాక్షన్గా ఈ రాష్ట్రంలో అన్ని సంఘాలు ఏకమై గత ప్రభుత్వం ఏదైతే తప్పులు చేసిందో ఆ ప్రభుత్వాన్ని ఈ ఉద్యమకారులే ఓడించారనేది ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. కాబట్టి ఇవాళ మా బత్తుల సోమయ్య గారు ఇవాళ వారికి కూడా 10 సంవత్సరాల నుంచి ఏ విధంగా విస్మరిస్తే వాళ్ళకి ఏది గుణపాఠం ఇచ్చారో అదే గుణపాఠాన్ని మీకు కూడా చెప్పే అవకాశం తీసుకురావద్దని ఇవాళ ఈ ప్రభుత్వాన్ని సూచనలు చేస్తున్నారు. ఇంకా హెచ్చరించలేదు. హెచ్చరించాలంటే మీరు తట్టుకోలేరు. రాబోయే ఎలక్షన్లలో కూడా మీ రిజల్ట్ ఒక ఉద్యమకారుల దిశానిర్దేశం ద్వారానే మీ రిజల్ట్ వస్తుందని మా బత్తుల సోమయ్య గారు నిన్న ఇవాళ ఈ పత్రికా ప్రకటనలో సవాల్ చేశారు. కాబట్టి దయచేసి పాలకులారా, మీరంటే మాకు చాలా గౌరవం ఉంది, మాకు మా సమస్యలను పరిష్కరించండి. ఇవాళ ప్రింట్ మీడియా లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం ఉవ్వెత్తున ఎగిసిపడేదా? కళాకారులు లేకపోతే, ఈ ఉర్రూతలు ఊగాలంటే ఈ ఉద్యమకారులు లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకునే వాళ్ళమా? ఒక్కసారి మీ పదవులు, మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరు సుఖభోగాలు అనుభవిస్తున్నారు కాబట్టి దయచేసి అయ్యా మాకు ఇవ్వాల్సిన హక్కులు మా సోమయ్య గారి ద్వారా మీకు తెలియజేశారు. దయచేసి మా హక్కులు మీరు గిన నెరవేర్చకపోతే మీకు కూడా అదే గుణపాఠం వర్తిస్తుందని ఒక సూచనగా ఈరోజు మేము ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించిన మా బత్తుల సోమయ్య గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మిత్రులారా, సంపూర్ణంగా రేపు 13వ తారీఖున జర్నలిస్టుల కార్యక్రమం ఏదైతే ఉందో అది సంపూర్ణంగా అందరూ మద్దతు ఇచ్చి తక్షణమే దాంట్లో పాల్గొనాలని. మనకు తెలుసు, భూమిలో ఉన్నోడిని పైకి లాగిందంటే మీడియా మిత్రులే తప్ప మరి ఎవరో కారు. ఈ దేశం నుంచి ఇంగ్లాండు, ఇటలీ, ఇంకా వేరే వేరే దేశాల్లో కూడా తెలంగాణ ఉంది అంటే అది జర్నలిస్టులు చేయబట్టే ఇలా వెలుగులోకి వచ్చింది. కాబట్టి సంపూర్ణంగా తెలంగాణ జర్నలిస్టుల హక్కుల కోసం మనం అందరం తరలి వాళ్ళ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.